తెలంగాణ వ్యాప్తంగా గ్రామ పంచాయతీలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి దేశంలోనే తెలంగాణ పల్లెలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దితే ప్రభుత్వం సర్పంచ్ల పెండింగ్ బిల్లులు విడుదల చేయకుండా పదహారు నెలలుగా సర్పంచ్లను తీవ్ర మనోవేదనకు గుర్తు చేస్తోందని సర్పంచ్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చందర్ అన్నారు. శుక్రవారం రాష్ట్ర స్థాయి పోస్టు కార్డు ఉద్యమాన్ని మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండల కేంద్రంలో పోస్టాఫీస్ దగ్గర సర్పంచ్లతో కలిసి ముఖ్యమంత్రికి పెండింగ్ బిల్లులు చెల్లించాలని పోస్టు కార్డులు పంపారు. అనేక నిరసనలు, ఉద్యమాలు చేసినా ప్రస్తుత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించి సర్పంచ్లను పట్టించుకోక ఆర్థికంగా కుదేలు చేసిందని ధ్వజమెత్తారు. ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించాలని సర్పంచ్ల పోస్టు కార్డు ఉద్యమంకు రాష్ట్ర కార్యవర్గం శ్రీకారం చుట్టిందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లు పేర్కొన్నారు. శాంతియుతంగా చేస్తున్న నిరసన కార్యక్రమాలను పోలీసు వారిచే అణిచివేయడం తగదని అన్నారు. అక్రమ అరెస్టులకు నిరసనగా పోస్టు కార్డు ద్వారా సర్పంచుల యొక్క గోస ముఖ్యమంత్రి గారికి తెలియజేయడమే లక్ష్యంగా సర్పంచులందరూ పాల్గొన్నట్లు తెలిపారు. అందాల పోటీల కోసం వందల కోట్లు ఖర్చు చేస్తున్న ఈ ప్రభుత్వం సర్పంచుల పెండింగ్ బిల్లులు ఎందుకు విడుదల చేయడం లేదు అని అడిగారు. హంగులు, ఆర్భాటాలకు ప్రకటనల ద్వారా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారని, ఆదర్శవంతంగా గ్రామాలను తీర్చిదిద్దిన సర్పంచులను అరెస్ట్ చేశారని ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వీడి తెలంగాణ సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేసి రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పిలుపునిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల మండల సర్పంచ్ల సంఘం ప్రధాన కార్యదర్శి రామకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాస్ యాదవ్, మండల కార్యదర్శి రవీందర్ రెడ్డి, షంషీర్, ప్రకాష్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇదే నీ సొంత నియోజకవర్గమైన కొడంగల్కి వేల కోట్ల రూపాయలు తీసుకుపోవడానికి నీకు మనసు వస్తుంది. అదేవిధంగా మంత్రులు చేసిన కాంట్రాక్ట్ కంపెనీలకు నలభై వేల కోట్ల రూపాయలు చెల్లించడానికి ఈరోజు నీకు నీ ప్రభుత్వానికి మనసు వస్తుంది. కానీ పదమూడు వందల కోట్లు పెండింగ్ బిల్లులున్న సర్పంచుల పైన మాత్రం మరి నువ్వు ఏం మెసేజ్ ఇయ్యదలుచుకున్నావు? రేపు రాబోయే స్థానిక సంస్థల్లో ఈరోజు ఎంతో మంది చదువుకున్న యువకులు కానీ నిలబడడానికి ముందుకు వస్తారు. మరి అభివృద్ధి పనులు చేస్తే బిల్లులు రావా? మరి ఈ రోజు నీ కార్యకర్తలతోటి గ్రామాల్లో పనులు చేపిస్తున్నావు, మరి వారికి ఏ విధంగా బిల్లులు చెల్లిస్తావని చెప్పని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. మరి ఈ రోజు నువ్వు ఢిల్లీకి ఇప్పటికి నలభై సార్లు రాష్ట్రానికి వచ్చే నిధుల కోసం ఢిల్లీకి పోతున్నావు. మరి సర్పంచ్ల నిధుల పైన ఎందుకు స్పష్టతనివ్వట్లేదు రేవంత్ రెడ్డి గారు? దయచేసి సర్పంచ్ల బిల్లులను ఈ యొక్క అసెంబ్లీ కాలంలోనే చెల్లించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాల్సి వస్తుంది.